పొంచి ఉన్న ప్రమాదం-ప్రమాదం జరిగిన తర్వాత సరిదిద్దితే ప్రయోజనమా? చౌడేపల్లి విద్యుత్ స్తంభాలు రోడ్డుకు ఇరువైపులా ఉండడం సహజమే. అయితే ఒక్కొక్కసారి ప్రమాదాలు జరిగినప్పుడు విద్యుత్ స్తంభాలు సైతం నేల కొరుగుతూ ఉంటాయి. చేతికందే ఎత్తులో ట్రాన్స్ఫార్మర్లు అమర్చడం ఎంతవరకు న్యాయమో అంటున్నారు. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం శెట్టిపేట గ్రామ పంచాయతీ గుండా పలమనేరు నుండి చౌడేపల్లి ప్రధాన రహదారి వెళ్తుంది. అయితే శెట్టిపేట చెరువు నిండితే చెరువు మొరవ నీళ్లు రోడ్డుపైన ప్రవహిస్తూ ఉంటాయి. రోడ్డుపైన అనునిత్యం వాహనాలు వస్తూ పోతూ ఉంటాయి. రోడ్డు పక్కనే విద్యుత్తు ట్రాన్స్ఫార్మరు అమర్చారు. ఇదే రహదారి గుండా ఎందరో అధికారులు ప్రయాణిస్తూ ఉంటారు. ఈ దృశ్యం ఎవరికీ కనబడలేదా? ఏదైనా రోడ్డు పక్కనే ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు? ఏదైనా ప్రాణాపాయం సంభవిస్తే జవాబుదారీ ఎవరు? కావున సంబంధిత అధికారులు వెంటనే ట్రాన్స్ఫార్మర్ వేరే చోటికి మార్చాలని వాహన చోదకులు అంటున్నారు.